Constipation చాలామంది పేషెంట్ సఫర్ అవుతున్న problem. Constipation is mother of all diseases అంటారు కదా. సో చాలామంది పేషెంట్స్ కారణాలు ఏంటి అంటే, షుగర్ కంట్రోల్లో లేకపోతే పేగుల కదలికలు తగ్గిపోతాయి, దాన్ని గ్యాస్ట్రోపారసిస్ అంటారు. డయాబెటిక్ గ్యాస్ట్రోపారసిస్ ఉన్న పేషెంట్స్ షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా పేగుల కదలికలు బెటర్ అయ్యి మలం బయటకు వస్తుంది. అదేవిధంగా థైరాయిడ్, హైపోథైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళకి, విటమిన్ డెఫిషియన్సీ, B12 deficiency ఉన్న వాళ్ళకి, గ్లూటెన్ సెన్సిటివిటీ, సీలియాక్ డిసీజ్ ఇలాంటివి ఉన్న వాళ్ళకి కూడా కాన్స్టిపేషన్ ఇబ్బందులు ఉంటాయి. ఇంకా చాలా రకాల ఇన్ఫెక్షన్లు, మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీల వల్ల కూడా మనకి కాన్స్టిపేషన్ వస్తుంది. నిజానికి కాన్స్టిపేషన్ని నివారించడానికి మనం పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. అంటే ఈ బొప్పాయి, లేకపోతే జామ పండు, నారింజ పండు, లేకపోతే మామిడి పండు, ఇలాంటివి తీసుకోవాలి. అంతేకాకుండా కొందరికి రోజు ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళు ఒక 500 ml water లోపల 2 నిమ్మకాయలు పూర్తిగా పిండేసి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ సైంధవ లవణం పిండుకొని కనుక తాగి ఒక హాఫ్ అన్ అవర్ నడిచినట్లయితే డెఫినెట్గా మలం అనేది ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది. అందరికీ అసలు మలం నిజంగా ఏ కన్సిస్టెన్సీలో ఉంటే బెటరు, ఎలా ఉంటే బెటర్ అనేది అవగాహన లేదు. So there is a chart, Bristol stool chart అంటారు. ఈ బ్రిస్టల్ స్టూల్ చార్ట్లో మలం అనేది 7 రకాలుగా ఉంటుంది, 7 రకాల కన్సిస్టెన్సీలు ఉంటుంది. ఇలా లంప్స్ లంప్స్ మలం వచ్చిందనుకోండి, దాన్ని కాన్స్టిపేషన్గా భావించాలి. ఇలా ఉండలు ఉండలుగా కొంచెం విడి భాగాలుగా వచ్చిందనుకోండి, కొంచెం కాన్స్టిపేషన్. ఇలా జారుడు జారుడుగా ఈ విధంగా వచ్చిందనుకోండి, ఇలా పాములాగా, ఇది నార్మల్. అదే బాగా ముషి అంటే బంకలాగా వచ్చినా, పూర్తిగా నీళ్ళలాగా వచ్చినా అది డయేరియా. కాబట్టి దీంట్లో ఇలాగ పాములాగా వచ్చి పైన చిన్న చిన్న క్రాక్స్ లాగా వచ్చితే అది నార్మల్ స్టూల్ కన్సిస్టెన్సీ. అది అందరూ కూడా నార్మల్గా భావించాలి. Thank you.